శ్రీరామనవమి సందర్భంగా రాష్ట్ర ప్రజలకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. భద్రాచలం సీతారాములను దర్శించుకుని సీతారాముల అనుగ్రహంతో రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని కోరుకున్నారు. తెలుగు ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్లు భట్టి అన్నారు. రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యాన్ని రాముల వారు చల్లగా దీవించాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కోరుకున్నారు.
ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి మేము కూడా సామాన్యుల్లాగానే, నేను, నా భార్య, నా కొడుకు టిక్కెట్లు కొనుక్కొని సామాన్య జనంలాగా జనంలో కూర్చొని ఆ శ్రీరాముడి కళ్యాణం చూసి ఈ రాష్ట్రం సర్వతోముఖ అభివృద్ధి చెందేటట్టుగా ఆశీర్వదించవలసిందిగా, భవిష్యత్తులో మంచిగా వర్షాలు పడాలని, సకల జనుల్లో సుభిక్షంగా ఉండాలని మీ ఆశీస్సులు మెండుగా భారతదేశం, తెలంగాణ రాష్ట్రం మీద, భారతదేశం మీద, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భారతీయుల అందరిపైన ఉండాలని ఆ భగవంతుడు కోరుకోవడం జరుగుతుంది.
ఆ రాములు వారి దయతో తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే తెలంగాణ ప్రజల ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్నారో, కొత్త ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నిటితో పాటుగా ఆ ఇందిరమ్మ ప్రభుత్వం యొక్క పరిపాలన చల్లగా ఉండే విధంగా ఆ రాముల వారు దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొక్కసారి తెలుగు మాట్లాడే ప్రతి ఒక్కరికి శ్రీరామనవమి శుభాకాంక్షలు కూడా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.